Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ Follow అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో లా ఆఫ్ అట్రాక్షన్ సక్సెస్ అవ్వడానికి ఒక ఫార్ములా ఉంటుంది, law of attraction success formula. ఆ ఫార్ములాని ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవడం ద్వారా జీవితంలో ఎటువంటి సమస్య నుంచైనా చాలా ఈజీగా బయటపడాలి, అద్భుతంగా మీ జీవితాన్ని మార్చుకోవాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you universe, thank you universe, thank you universe. చాలామందికి లా ఆఫ్ అట్రాక్షన్ అనేది తెలిసినా సరే ఇంకా ఎక్కడో కరెక్ట్గా లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేయలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళే ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ క్లారిటీ ఇస్తూ ఈ వీడియోలో లా ఆఫ్ అట్రాక్షన్ సక్సెస్ ఫార్ములాని చెప్పడం జరుగుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ప్రతి ఒక్కరికి ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ అంటే రోజులో ఇరవై నాలుగు గంటలు కూడా ఒక పవర్ఫుల్గా పనిచేసే ఒక ఎనర్జీ. ఈ ఎనర్జీ గురించి తెలుసుకొని సక్సెస్ అయిన వాళ్ళు చాలామందే ఉన్నారు. మరి లా ఆఫ్ అట్రాక్షన్ ఎప్పుడు ఫేమస్ అయ్యింది అని ఆలోచిస్తే, తెలుసుకోవడానికి ట్రై చేస్తే, సీక్రెట్ అనే బుక్ రిలీజ్ అయిన తర్వాత మాత్రమే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఫేమస్ అయ్యింది. మరి ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న సక్సెస్ ఫార్ములా ఏమిటి అని ఆలోచిస్తే సింపుల్గా మూడే మూడు పదాలు: ఆస్క్, బిలీవ్, రిసీవ్. ఈ మూడు పదాల మీద మాత్రమే లా ఆఫ్ అట్రాక్షన్ ఆధారపడి పనిచేస్తుంది అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఈ మూడు పదాల గురించి కొంచెం డీటెయిల్డ్గా అబ్జర్వ్ చేస్తే, తెలుసుకోవడానికి ట్రై చేస్తే, ఆస్క్, అడగడం అలవాటు చేసుకోండి. మీకు కావలసిన దాన్ని అడగాలి. ఒక సామెత ఉంది, అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అని. అలాగే మీకు కావలసిన దాన్ని అడగడం అలవాటుగా మార్చుకోండి. అందులో ఆస్క్ యొక్క మీనింగ్ అది. ఆ అడగడం ఎలాగు అంటే, ఏది కూడా ఇది వద్దు, అది కాదు అని కాకుండా అడిగేది ఒక క్లారిటీతో అడగండి. ఎలాగంటే, మీరు ఒక పర్టిక్యులర్ ప్లేసులో ఇల్లు కొనాలి అనుకుంటున్నప్పుడు నేను వేరే ప్లేస్ చెప్పి నాకు అక్కడొద్దు, ఇంకో ప్లేస్ చెప్పి అక్కడొద్దు కాదు. నేను ఒక పర్టిక్యులర్ ప్లేస్లో నాకు ఇక్కడ ఇల్లు కావాలి అని కరెక్ట్ క్లారిటీతో అడగండి.
మీరు గనక ఒక కారు కావాలి అని అడగాలనుకుంటే, నాకు వైట్ కలర్ వద్దు, బ్లాక్ కలర్ వద్దు, ఇలా కాకుండా మీకు కావాల్సిన మెరూన్ కలర్ అనుకోండి. నాకు మెరూన్ కలర్ కారు కావాలి, నాకు మెరూన్ కలరే కావాలి అని క్లారిటీతో అడగండి. అంటే ఇక్కడ అడిగేటప్పుడు ఏది కూడా నో, వద్దు ఇలాంటి పదాలు యాడ్ చేయొద్దు. మరి రెండవ పదం బిలీవ్ అంటే ఏమిటి అంటే, మీరు అడిగింది ఏదైనా ఖచ్చితంగా నేను సొంతం చేసుకుంటాను అని హండ్రెడ్ పర్సెంట్ నమ్మడం. హండ్రెడ్ పర్సెంట్ నమ్మి ఒక ఎనర్జీని, ఒక ఎమోషన్ని, ఒక ఫీల్ని యాడ్ చేయాలి. అంటే ఏదైతే మీరు యూనివర్స్ని అడిగారో అది హండ్రెడ్ పర్సెంట్ నాకు వచ్చి తీరుతుంది అనే నమ్మకం మీ మనసు లోతుల్లో నుంచి, లోపటి నుంచి ఒక ఫీలింగ్ రూపంలో రావాలి అన్నమాట. యూనివర్స్ ఉంది, నాకు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి తీరుతుంది అనే నమ్మకాన్ని మీరు యాడ్ చేయాలి. దాన్నే బిలీవ్. మరి మూడవ పదం రిసీవ్ అంటే ఏంటి అంటే, అడిగినది నిజంగా వచ్చినట్టు ఫీల్ అవ్వడం, అలాగే రిసీవ్ తీసుకున్నట్టు. అంటే మీకు కావలసిన ఇల్లు అడిగారు, వస్తుంది అని నమ్మారు. మరి రిసీవ్ చేసుకోవడం అంటే ఆ ఇల్లు అనేది మీరు అనుకున్నది మీరు పొందితే ఎటువంటి ఫీలింగ్ వస్తుంది, గృహప్రవేశం ఎలా చేస్తారు అంటే నిజంగా రిసీవ్ చేసుకుంటున్నట్టు ఒక అనుభూతిని, ఆ గృహప్రవేశం తర్వాత ఎవరెవరికి ఏమేమి ఇస్తారు అంటే ఒక ఫంక్షన్ ఎలా చేస్తారు, ఇలాంటివన్నీ కూడా నిజంగా రిసీవ్ చేసుకోవడం ద్వారా చేసేవన్నీ కూడా మీరు ఆ ఫీల్తో యాడ్ చేయాలి. అలాగే మీరు కనుక డబ్బు కావాలి అని అడిగారు అనుకోండి, ఇక్కడ రిసీవ్ అనేది ఏం చేయాలి అంటే ఆ డబ్బు మీకు వచ్చినట్టు రిసీవ్ చేసుకున్నట్టు, ఆ రిసీవ్ చేసుకున్న తర్వాత దాంతో మీరు ఏం చేస్తారు, ఎవరికి ఇస్తారు, దాంతో ఏమి కొంటారు అనే క్లారిటీని కూడా యాడ్ చేశారనుకోండి రిసీవ్ దగ్గర, మీరు కోరిన కోరిక, మీరు అడిగిన డబ్బు అనేది అతి తొందరలోనే మీ సొంతం అవుతుంది. మళ్ళీ ఒకసారి రిపీట్ చేసి చెబుతున్నాను, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది కేవలం ఈ మూడు పదాల మీద మాత్రమే ఆధారపడి పనిచేస్తుంది. Ask, believe, receive. అడగాలి, కావలసినది క్లారిటీతో అడగాలి. వస్తుంది, వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ నాకు సొంతమయ్యింది, నేను అడిగింది యూనివర్స్ నాకు ఇస్తుంది అని నమ్మాలి. ఆ నమ్మిన దాన్ని మీరు రిసీవ్ తీసుకుంటున్నట్టు, అంటే రిసీవ్ మీకు తీసుకున్నట్టు, మీకు వచ్చినట్టు, మీ చేతిలోకి అందినట్టు ఒక రకమైన అనుభూతిని రిసీవ్ యాడ్ చేయాలి. ఇక్కడ నమ్మకం, కాన్ఫిడెంట్, అనుభూతి, ఫీలింగ్స్, వైబ్రేషన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ప్రపంచంలో ఎవరికైనా సరే ఇలాగే పనిచేస్తుంది. ఈ మూడు పదాల మీద మాత్రమే పనిచేస్తుంది. కరెక్ట్ ఎనర్జీని యాడ్ చేసి మీరు అడిగినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. మీకు కావాల్సింది అడగండి, వచ్చిన దాన్ని రిసీవ్ చేసుకోండి, లైఫ్లో సక్సెస్ అవ్వండి. ఈ సక్సెస్ ఫార్ములాని కనుక మీరు కరెక్ట్గా Follow అయ్యారు అంటే మీరు కోరినది ఏదైనా సరే అడిగే విధంగా అడిగారు అంటే వచ్చింది, వచ్చి తీరుతుంది అని నమ్మారు అంటే, హండ్రెడ్ పర్సెంట్ రిసీవ్ చేసుకున్నట్టు మీరు ఫీల్ అవుతున్నారు అంటే మీరు కోరినది ఏదైనా సరే వచ్చి తీరుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క సక్సెస్ ఫార్ములా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఇంకా అర్థం చేసుకోవాలి, అడ్వాన్స్ లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవాలి, జీవితంలో లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక పార్ట్, దానిని ఎలా అప్లై చేయడం ద్వారా మన జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవాలి అని తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you universe, thank you universe, thank you universe.